పాత్రికేయ మిత్రులందరూ కూడా నమస్కారం. నమస్కారం. జగిత్యాల పట్టణంలో అతి పురాతనమైన మున్సిపాలిటీ రాష్ట్రంలోనే స్వతంత్రం వచ్చినప్పటి నుంచి కూడా ధరూర్ క్యాంప్ ఏర్పడి జగిత్యాల చుట్టుపక్కల ప్రాంతాల్లో కాలువలు తవ్వబడి పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది ఎనభై వరకే జగిత్యాల చుట్టుపక్కల ప్రాంతం అంతా కూడా చాలా సుభిక్షంగా ఉండడం, దానివలన జగిత్యాల పట్టణం కూడా నిరంతరం అభివృద్ధి పథంలో ముందుకు సాగింది. తదనంతరం రాజకీయాల్లోకి నేను కూడా వచ్చిన తర్వాత నాకు ఈ ప్రజలు ఇచ్చిన అవకాశంతో అప్పుడున్న ముఖ్యమంత్రి గారిని జగిత్యాలకు మెడికల్ కాలేజ్ కావాలని అడగడం, మొట్టమొదటగా ఆరు మంజూరిస్తే అందులో జగిత్యాల ఉండడం, తర్వాత మళ్ళీ వెంటనే ఇంకొక రెండు కూడా దానికి యాడ్ చేసారు, నాగర్ కర్నూలు, రామగుండం. వీటిలో అప్పుడు ఒక డాక్టర్గా, అదేవిధంగా ఒక ప్రైవేట్ మెడికల్ కాలేజీలో నేను ప్రొఫెసర్గా, అసిస్టెంట్ ప్రొఫెసర్గా పనిచేసిన అనుభవంతో జగిత్యాల ప్రభుత్వ మెడికల్ కళాశాలకు కొత్తగా మంజూరైన వాటిల్లో నేషనల్ మెడికల్ కౌన్సిల్ అంటే ఢిల్లీ వారు అనుమతి ఇవ్వాలి, అది జగిత్యాలకే వచ్చిందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను. అదేవిధంగా నాకున్న అనుభవంతో ప్రజలు ఏదైతే నన్ను నమ్మి గెలిపించిండ్రో డైరెక్టర్ ఆఫ్ మెడికల్ ఎడ్యుకేషన్ కావచ్చు, హెల్త్ సెక్రటరీ తోటి, హెల్త్ మినిస్టర్తో మాట్లాడి జగిత్యాల ఆసుపత్రికి సూపర్ స్పెషాలిటీ పోస్టులు కూడా మంజూరు చేయించడం జరిగింది. తద్వారా జగిత్యాలకు మెడికల్ కాలేజ్ రావడం, అప్పుడున్న గౌరవ ముఖ్యమంత్రి గారి చేతుల మీదుగా భూమి పూజ జరగ జరగడం, వైద్యశాఖ మంత్రి గారు కూడా రావడం, ఇవన్నీ కూడా జగిత్యాల ప్రజలందరూ కూడా తెలుసు. జగిత్యాల మెడికల్ కాలేజ్ హాస్పిటల్ సంపూర్ణంగా పూర్తి కావాలంటే దాదాపు ఐదు వందల కోట్ల వరకు అవుతాయనే విషయం కూడా పలుమార్లు చెప్పడం జరిగింది. దాంట్లో లేదన్నాడు, ఎనభై శాతం పూర్తి అయితే ఇరవై శాతం చేస్తాడు. ఇరవై శాతం చేయడం కాదు, ఇరవై శాతం పూర్తి కాలేదని చెప్పి వారు కూడా ఒక డాక్టరే, తెలుసుకోవాలి. ఒకసారి మీ ద్వారా తెలియజేస్తా, కావాలంటే వాళ్ళ పిఎన్ పంపించినా నేను ఇస్తా, లేదా ఆర్ఎన్బిఈ దగ్గరికి పోతే టీఎస్ఎంఐడిసి ఈని అడిగితే వారికి కూడా తెలుస్తుంది అని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాం. అందులోనూ ఆయన ఒక పెద్ద కాంట్రాక్టర్ కొడుకు, వాళ్ళ నాన్నగారిని అడిగానో తెలుసుకోవాలి. కాబట్టి ఈరోజు మా సోదరుడు జగిత్యాలకు వచ్చి ఇక్కడేం జరుగుతున్నాయో చూసి విమర్శించే బదులు కోరుట్లలో గౌరవ కోరుట్ల అప్పటి మాజీ మంత్రివర్యులు రత్నాకర్రావు గారు లేదా మెట్పల్లిలో ఆ ప్రభుత్వాలు ఉన్నప్పుడు ఉన్న ఆసుపత్రులను మంచి వంద పడకలు చేసి వాటిని పూర్తి చేసుకొని నీ పేషెంట్లు వచ్చి నా మీద పడకుండా చూడు, ఇక్కడ పేషెంట్లు పడకుండా అక్కడ వసతులు చేయి. కోరుట్ల కాడ వంద పడకల ఆసుపత్రి అంటివి ఉన్నాయా? వంద మంచాలు ఒకసారి చూద్దామా? జగిత్యాలు ఉన్నాయి, రెండు వందల ముప్పై మంచాలు ఉన్నాయి. రేపటి నాటికి మళ్ళీ మొదలు పెడుతున్నా ఇంకా రెండు వందల పడక రెండు వందల ముప్పై పడకలకు నిధులు మంజూరైన టెండర్ కూడా ప్రక్రియ పూర్తయింది, కాంట్రాక్టర్ కూడా ఫైనల్ అయిపోయిండు. మీరు ముప్పై నుంచి వందలో ఇనాగ్రేషన్ చేసిండ్రు, రెండు సంవత్సరాలు అయింది. అక్కడ ధర అక్కడ ప్రెస్ మీట్లు, జగిత్యాలకు వచ్చి ప్రెస్ మీట్లు, ధర్నాలు కాదు. నీ కోరుట్ల కాడ ముప్పై పడకల ఆసుపత్రి, నువ్వు వంద పడకల ఆసుపత్రి పూర్తి చేసుకుని ఆయన నీతోటి కాకపోతే ఇక ముఖ్యమంత్రి గారితో కలిసి పనిచేస్తున్నా, నా దగ్గర రా, మా మంత్రి గారు లక్ష్మణ్ కుమార్ గారి దగ్గర రా, కలిసి పోదాం. కోరుట్ల మెట్పల్లితో కూడా నాకు అనుబంధం బాగుంది, అక్కడ పూర్తి చేద్దాం. మెట్పల్లిలో కూడా అట్లనే ఆగిపోయింది, మొత్తం మొండి గొడవలు కనబడుతున్నాయి. పూర్తి చేసుకుని ఆయన నీ పేషెంట్లకు నీ దగ్గర మంచి వసతులు కల్పించు, ఇక్కడ మా పేషెంట్లకు మంచి అవకాశం ఉంటుంది. మీ దగ్గర మీరు చేయలేక ఇవాళ జగిత్యాల మెడికల్ కళాశాల గురించి మిడిమిడి జ్ఞానంతో ఎనభై శాతం పూర్తి అయితే ఇరవై శాతం చేయలేకపోతున్నాం అని మాట్లాడినారు. ప్రభుత్వాన్నే కావచ్చు, ఇవాళ మళ్ళీ చెప్తున్నా, ప్రభుత్వ పక్షాన నేను నిలబడి ప పని చేయించుకుంటున్నా. ఎస్, కొందరు మాట్లాడుతున్నారు అభివృద్ధి కోసం ఏమైనా అంటుండు, కనబడుతుంది ప్రజలకు. నేను దాని జవాబు చెప్పా, నా పనులే జవాబు అని చెప్పినా కనబడుతుంది. ఇప్పుడు ఆడ మెడికల్ కాలేజ్ పనులు నలభై మూడు కోట్ల నలభై ఒక్క కోట్ల ఎనభై ఐదు లక్షల పదివేల రూపాయలు రిలీజ్ అయిన తర్వాత అదనంగా ఇప్పుడు చేయాల్సిన అరవై మూడు కోట్ల పనులు జరుగుతున్నాయి.
రేపటి నాడు మళ్ళీ హాస్పిటల్ పని కూడా జరుగుతుంది. ఇంకా చాలా విషయాలు కొందరు మాట్లాడుతున్నారు, ఏదో ప్రజలను మోసం చేసిరని ఇవాళ ప్రెస్ మీట్ పెట్టినాడు, దాని గురించి ఎక్కువ మాట్లాడదలుచుకోలేదు. కానీ నీ పక్కనే ఉన్నాడు తెలంగాణ ఉద్యమ కాలంలో టీఆర్ఎస్ పార్టీని మోసం చేసిపోతే కేసీఆర్ గారు సస్పెండ్ చేసిన వ్యక్తి నీ పక్కనే ఉన్నాడు. కాబట్టి నేను ప్రజల కోసం ప్రభుత్వంతో, కాంగ్రెస్ ప్రభుత్వంతో పనిచేస్తున్న మాట వాస్తవమే. ఫస్ట్ గుండె మీద చేసుకో. ఈ అభివృద్ధి విషయంలో నాకంటే పెద్ద కారు ఇచ్చిన క్యాబినెట్ హోదాలు ఉన్నారు మా జడ్పీ చైర్మన్ సోదరి గారు. నాకంటే పెద్ద పదవి, నా కారు కంటే పెద్ద కారు, నాకంటే పెద్ద హోదా జిల్లా అంతా. మీ ఊర్లో ఎన్ని ఇళ్ళు కట్టించినావో చూసుకోమ్మా. మీరు నేను ఇద్దరం ఎమ్మెల్యే కాకముందు అయినా ఇళ్ళే ఇరవై ఇళ్ళు, మళ్ళీ ఇప్పుడు ఇందిరమ్మ ఇళ్ళు అవుతున్నాయి. మరి మీరు కూడా నాకంటే పెద్ద హోదాలు ఉన్నప్పుడు జగిత్యాల మండలానికి ఎన్ని ఇళ్ళు మంజూరు చేసుకొచ్చిండ్రు, ఎన్ని నిధులు తీసుకొచ్చిండ్రు జిల్లా పరిషత్ ద్వారా ఒకసారి గుండె మీద చేసుకుని ఆలోచన చేయాలి. చాలాసార్లు చాలా మాట్లాడుతుంటారు, రోలవాగు ప్రాజెక్టు షటర్ పెట్టలేదని. రోలవాగు ప్రాజెక్టు షటర్లు పెట్టాలంటే యాభై మూడు వేల చెట్లు మునుగుతున్నాయి, అడవి మునుగుతుంది. కావాల్సిన స్థలాన్ని అప్పుడు నా జగిత్యాల నియోజకవర్గంలో ఇచ్చినాం. మిగతా ఎనిమిది వందల ఎకరాలు హ్యాండ్ ఓవర్ కాలే ఫారెస్ట్ డిపార్ట్మెంట్కు. అవన్నీ కూడా ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత హ్యాండ్ ఓవర్ చేయించినాం, చెట్లది లెక్క చేసినాం. ఇదంతా కూడా కేంద్ర ప్రభుత్వం మనకు అనుమతులు ఇవ్వాల్సి ఉంటుంది. దానికోసం అటవీ శాఖ అత్యున్నత అధికారులు రావాల్సి ఉంటుంది. నా వంతు ప్రయత్నంగా అటవీ శాఖ అత్యున్నత అధికారిని పీసీసీఎఫ్ మేడంను, అదేవిధంగా chief conservator of forest Saravanan గారిని తీసుకొని వచ్చినాం. దాంట్లో చాలా సమస్యలు ఉన్నాయి. ఇప్పుడు గేట్లు పెట్టడం పెద్ద పని కాదు. గేట్లు పెడితే మళ్ళా గదే పాత ఎంత ఉందో zero point two five T M C మాత్రమే మనం ఆపస్తుంది, లేదంటే అడవి మునిగిపోతుంది. అందుకే గేట్లు పెడతలేరు. అది అప్పుడు ఆ ప్రభుత్వం హయాంలో పెట్టలే, ఇప్పుడు పెట్టలే. దానికనే నేను కేంద్ర ప్రభుత్వానికి సంబంధించిన అటవీ శాఖ అధికారి త్రినాథరావు గారిని కూడా కలిసిన. అరణ్య భవన్లో ఆరో అంతస్తులు ఉంటారు. మీరు ఎన్నడూ వెళ్ళిన వాళ్ళు కాదు, చూసిన వాళ్ళు కాదు, నాకంటే పెద్ద కారు, నాకంటే పెద్ద పదవులు ఉన్న వాళ్ళు ఉన్నారు. కానీ ఎన్నడూ కూడా అంత లోతుగా పోలేదు. నేను రాజకీయాలు పక్కన పెట్టి ఇటు ఈ ముఖ్యమంత్రి గారితో కలిసి పనిచేస్తా ఉన్నా, అటు కేంద్రం నుంచి రాకపోతే అది పర్యావరణ అనుమతులు రావు కాబట్టి గౌరవ ఎంపీ గారితో కూడా మాట్లాడినా, వారు కూడా మొన్న అక్కడ కేంద్ర మంత్రిని కలిసి మనకు మీడియాలో చెప్పడం జరిగింది. కాబట్టి ఈ సందర్భంలో మరొకసారి తెలియజేస్తా ఉన్నా, ముఖ్యంగా నా సోదరుడు సహచర ఎమ్మెల్యే డాక్టర్ సంజయ్ గారికి జగిత్యాలకు వచ్చి జగిత్యాల హాస్పిటల్ చూసి ఏదైతే గతంలో మెడికల్ కాలేజ్కు పది శాతం నిధులు ఇస్తే మళ్ళీ ఒక నలభై శాతం నిధులు మంజూరు చేయించి ఇంకా మిగిలిన యాభై శాతం కూడా పూర్తి చేయడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నా. హాస్పిటల్ ఏదైతే కంప్లీట్ అయిందో అంతకు రెట్టింపు హాస్పిటల్ రావాల్సిన అవసరం ఉంది. నా ప్రయత్నాలు నేను నిరంతరం చేయడంలో భాగంగానే నేను ప్రభుత్వంతో కలిసి పనిచేస్తున్నా. మీరు కూడా ప్రభుత్వ సహకారం తీసుకొని రాజకీయాలకు అతీతంగా అక్కడ నీ కోరుట్ల మెట్పల్లి హాస్పిటల్ని అభివృద్ధి చేయాల్సిందిగా నీకు సూచన చేస్తూ ఉన్నా.